హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మేము చాలా బాగున్నాం, మీరందరూ బాగున్నారు అని అనుకుంటున్నానండి. మీ సొంత ఇంటి కలను నెరవేర్చే భూవరాహ స్వామి. ఈ ఆలయంలోని భూవరాహ స్వామిని పూజిస్తే సొంతింటి కల నెరవేరుతుందని ఓ నమ్మకం. అందుకే భక్తులు ఎక్కడెక్కడ నుంచో వచ్చి ఈ ఆలయానికి చేరుకుని మట్టి ఇటుకలను పూజ చేసి తరువాత వాటిని ఇళ్లకు తీసుకుని వెళతారు. అలా చేస్తే ఏ ఆటంకాలు లేకుండా సొంతింటి నిర్మాణం పూర్తి అవుతుందని నమ్మకం. ఈ క్షేత్ర నిర్మాణం, ఇక్కడ స్వామి కొలువు తీరడం, నిర్వహించే పూజా కార్యక్రమాల వెనుక ఆసక్తికర విశేషాలు ఉన్నాయి. విశాలమైన ప్రాంగణంలో ఆకట్టుకునే నిర్మాణ శైలితో కనిపించే భూవరాహస్వామి ఆలయాన్ని దర్శించుకోవాలంటే కర్ణాటకలోని మండ్య జిల్లా కేఆర్పేటే వరాహనాథ కళహಳ್ಳಿకి వెళ్ళాలి. సుమారు 3000 సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ ఆలయంలో వరాహమూర్తి చతుర్భుజుడిగా లక్ష్మీదేవి సమేతుడై దర్శనమిస్తాడు. స్థల పురాణం. విష్ణు పురాణం ప్రకారం హిరణ్యాక్షుడు అనే అసురుణ్ణి సంహరించేందుకు నారాయణుడు వరాహ రూపాన్ని దాల్చాడట. అలా అవతరించిన స్వామి విగ్రహాన్ని 3000 సంవత్సరాల క్రితం ఈ ప్రాంతంలో గౌతమ మహర్షి హేమావతి నది ఒడ్డున ప్రతిష్ఠించాడని కథనం. క్రమంగా ఈ విగ్రహం శిథిలావస్థకు చేరుకోగా కొన్నాళ్లకు హోయసల రాజైన మూడో వీరభళ్ళాల ఈ విగ్రహాన్ని పూర్వ వైభవాన్ని తెచ్చాడని అంటారు. ఓసారి వేటకు వెళ్ళిన వీరభళ్ళాల రాజు దారి తప్పి ఓ చెట్టు కింద సేద తీరాడట. అక్కడ ఉన్న కొండపైన ఏదో శక్తి ఉందని గ్రహించిన రాజు తన భటులతో కొండను తవ్వించి చూస్తే స్వామి విగ్రహం కనిపించిందట. దాంతో ఆ విగ్రహాన్ని అక్కడే పునఃప్రతిష్ఠించాడట. అలాగే తన రాణి దేవదేవి పేరిట అన్ని కులాలు నివసించేందుకు వీలుగా ఇక్కడకు వచ్చే వాళ్లకు బ్రాహ్మణుల సకల విద్యల్ని బోధించేదిగాను అగ్రహాన్ని ఏర్పాటు చేశాడట. అయితే ముమ్మడి కృష్ణరాజు ఒడయార్ కాలంలో ఈ దేవాలయ నిర్వహణ బాధ్యతల్ని పరకాల అనే మఠం చూసేదట. రోజులు గడిచే కొద్దీ ఆలయం పూర్వ వైభవాన్ని కోల్పోవడంతో భక్తుల రాక కూడా తగ్గిపోయింది. 10 ఏళ్ల క్రితం వరకు కూడా ఎవరికీ తెలియని ఈ ఆలయం దుబాయ్లోని స్థిరపడిన బెంగళూరు వాసి చంద్రశేఖర్ కారణంగా మళ్ళీ వెలుగులోకి వచ్చింది. అతడికి కొన్నేళ్లుగా స్వామి రూపం తరచూ కలలో కనిపించడంతో ఆ రూపం కోసం ఎన్నో దేవాలయాలను దర్శించుకున్నాడట. చివరకు కర్ణాటక వచ్చిన అతడు తనకు కలలో కనిపించిన విగ్రహం ప్రస్తుతం ఆలయం ఉన్న చోట శిథిలావస్థలో ఉండటం చూశాడట. దాంతో ఆ దేవాలయాన్ని పునర్నిర్మించేందుకు సిద్ధమై సొంతంగా నిధుల్ని వెచ్చించి కొంత సేకరించి చివరకు విశాలమైన ప్రాంగణంలో ఆకట్టుకునే విధంగా ఆలయాన్ని కట్టించాడు. ఏ ఏ పూజలంటే ఇక్కడ కొలువైన స్వామిని భూవరాహమూర్తిగా కొలుస్తారు. ఈ స్వామిని పూజిస్తే సొంతింటి కల నెరవేరుతుందని భక్తుల నమ్మకం. అందుకే ఆలయంలో మట్టి ఇటుకలకు పూజల్ని నిర్వహిస్తారు. అంటే సొంతింటి నిర్మాణం కోసం స్థలం కొనుక్కోవాలనుకునే వారికి ఆలయ నిర్వాహకులు మృతిక మట్టి పూజను నిర్వహిస్తారు. ఒకవేళ స్థలం ఉండి ఇల్లు కట్టుకోవాలనే ప్రయత్నంలో ఉన్నవారు ఇటుకలను పూజలు చేయించుకుంటారు. అందుకు వీలుగా ఆలయ ప్రాంగణంలోనే మట్టి ఇటుకలు ఉంటాయి. ఆ పూజల అనంతరం మట్టి లేదా ఇటుకలను తమతో ఇళ్లకు తీసుకువెళ్ళి ఇంటి నిర్మాణంలో ఉపయోగిస్తారు. భక్తులు ఇలా చేయటం వల్ల ఏ ఆటంకాలు లేకుండా ఇంటి నిర్మాణం పూర్తవుతుందని చెప్తారు. ఇవి కాకుండా వరాహస్వామి రేవతి నక్షత్రం రోజున అవతరించినట్టుగా పురాణాలు పేర్కొంటున్నాయి. కాబట్టి ఆ నక్షత్రం రోజున ప్రత్యేక అభిషేకాలను, పూజా కార్యక్రమాలను నిర్వహిస్తారు. ఈ ఆలయానికి రైల్లో రావాలనుకునే భక్తులు పాండవాపుర రైల్వే స్టేషన్లో దిగితే అక్కడ నుంచి ఆలయానికి వెళ్లేందుకు ఆర్టీసీ బస్సు నిర్ణీత సమయంలో ఉంటుంది. లేదంటే బెంగళూరు వరకు బస్సులో వెళ్ళి ఉదయం 7 గంటలకు దేవాలయానికి చేరుకునేందుకు బస్సు అందుబాటులో ఉంటుంది. మళ్ళీ ఉంటుంది. దర్శనం అయ్యాక మళ్ళీ అదే బస్సులో బెంగళూరు చేరుకోవచ్చు. లేదంటే మైసూరు నుంచి కూడా బస్సులు, ప్రైవేటు వాహనాల్లో ఆలయానికి రావచ్చు. సొంత వాహనాల్లో రావాలనుకునేవారు మాండ్యా జిల్లా పాండవాపుర నుంచి భూపనకేరే వరకు ఆలయానికి చేరుకోవచ్చు. ఇలాంటి మంచి కంటెంట్ కోసం మా గీతాంజలి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ సొంత ఇంటి కలను నెరవేర్చే భూవరాహస్వామి ఆలయం విశేషాలండి ఇవి.